ఎవ్వరు కూడా మరీ ఇలాంటి మెంటల్ ఫెలోస్ వస్తే తప్ప ఇంతవరకు ఇండియా చరిత్రలో రాజధాని మారుస్తా అన్నాడు ఎవడు లేడు. స్వతంత్రం వచ్చిన తర్వాత ఎవరన్నా ఉన్నారా? నాకు తెలియదు, మీరు చెప్పాలి. నేను కూడా నలభై ఐదేళ్ళు రాజకీయాల్లో ఉన్నా, అట్ the helm of అఫేర్స్లో ఉన్నా, నేను ఎవరిని చూడలా. First time I'm seeing a different politician. మీరందరూ అర్థం చేసుకోవాలి, ఎవడు రాలా. అలాంటి తిక్క వాళ్ళ దగ్గర, పిచ్చోళ్ళ దగ్గర కూడా రాష్ట్రాన్ని కాపాడడానికి ఏం చేయాలో ఆలోచించాలి ఇప్పుడు. Not only for Andhra Pradesh, it is a case study for the country. దేశానికి కూడా ఒక కేస్ స్టడీ ఇది ఇప్పుడు. రెండోది, ఓసారి బాధేస్తుంది, నా ఇంటెన్షన్స్ are good. ఓసారి నా ఇంటెన్షన్స్ ప్రజలు అర్థం చేసుకునేట్టుగా నేను చెప్పలేకపోవడం కూడా నా తప్పు కావచ్చు, లేకపోతే వాళ్ళు కూడా ఓసారి ఎమోషనల్గా డిస్టర్బ్ కావచ్చు. అల్టిమేట్గా రిజల్ట్ is same. నేను సఫర్ అయ్యా, రాష్ట్రం సఫర్ అయింది, అందరం సఫర్ అయ్యా. హైదరాబాద్ కూడా మీరు ఒకసారి చూస్తే, నేను ఆ రోజు రెండు వేల నాలుగులో కానీ హైదరాబాద్లో కానీ కంటిన్యూ అంటే ఇంకొక లెవెల్కి వెళ్ళిపోయింది అది. మళ్ళా పదేళ్లు పట్టింది. ఈ రాష్ట్రం కూడా ఐదేళ్లు కానీ కంటిన్యూ అంటే కంటిన్యూటీ ఆల్వేస్ క్విక్ రిటర్న్స్ వస్తాయి, ఫాస్ట్ గ్రోత్ వస్తుంది, బెటర్ ఎకానమీ ఎస్టాబ్లిష్ అవుతుంది. అక్కడ గ్యాప్ అనేది కొంత నష్టం జరిగింది. కానీ నేను రిపెంట్ కావడం లేదు. నేను ఎప్పుడు కూడా పాజిటివ్గా ఆలోచిస్తా. ఏది జరిగినా మళ్ళీ దాన్ని అక్కడి నుంచి స్టార్ట్ చేసి ముందు తీసుకుపోవడం తప్ప వెనక్కిపోయే సమస్య ఉండదు.
కొత్తగా అధికారంలోకి వచ్చినటువంటి chandrababunaidu ప్రభుత్వం నిన్న chandrababunaidu రిప్రజెంట్ చేస్తూ శ్వేతపత్రాన్ని విడుదల చేయడం జరిగింది. శ్వేతపత్రం విడుదల అనేటటువంటి కార్యక్రమాన్ని నడుపుతూ ఆద్యాంతం chandrababunaidu గారు jaganmohanreddy గారు ఏం చేయలేదని, jaganmohanreddy గారు ఏమి నాశనం చేశారని, అక్కడ నాశనం చేశారు, ఈ విషయంలో నాశనం చేశారు, అమరావతి రాష్ట్రాన్ని అమరావతిని క్యాపిటల్ కాకుండా చేశారు, నీళ్ల పాలు చేశారని ఏదేదో విమర్శలు చేస్తూనే ఉన్నారు. ఎస్, jaganmohanreddy గారు చేసింది నిజమో కాదో అయిపోయింది అతని రాజకీయ భవిష్యత్తు. ప్రశ్న లేకొస్తే నువ్వేం చేశావు? మొదటి ఐదు సంవత్సరాల అధికారాన్ని నడిపినటువంటి మీరు ఎందుకు ఒక శాశ్వత అసెంబ్లీని లేదా ఒక శాశ్వత సెక్రటరియట్ని కట్టలేకపోయారు? మీరు ఆ రోజు సమాధానం చెప్పలేకే ఓడిపోయారు. ఈరోజు jaganmohanreddy గారు అది చేయలేకే ఓడిపోయారేమో. పోతే అమరావతి క్యాపిటల్ కాదు అని మీరు ఎలా చెప్తారు? jaganmohanreddy గారు రాష్ట్ర ప్రభుత్వాన్ని ఐదేళ్లు నడుపుతూ తను ప్రతి గవర్నమెంట్ అడ్మినిస్ట్రేషన్లోనూ గవర్నమెంట్ నోటి నోటీసుల్లోనూ ఎక్కడ చూసినా ఆంధ్రప్రదేశ్ స్టేట్ క్యాపిటల్ అమరావతి అనే ముద్రించడం జరిగింది. అదేవిధంగానే నోటీసులు జారీ చేయడం జరిగింది. రాష్ట్రం లేని లేదా రాష్ట్రానికి క్యాపిటల్ లేని రాజధానిగా ఇన్నాళ్ళు నడిచింది నడిచిందని ఇంకా అంటే మీరు ఎలక్షన్ అయిపోయిన తర్వాత కూడా ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తున్నారు chandrababunaidu గారు. ఇది సరైన విధానం కాదు.
రాష్ట్రానికి ఆ రోజు ఈ రోజు ఎప్పుడూ కూడా అమరావతి క్యాపిటల్. భవనాలు సమయానికి కట్టలేకపోవడం నీ యొక్క చేతకానితనం అయితే ఆ రోజు ఆ ఆంధ్రప్రదేశ్ క్యాపిటల్ నాకు ఇష్టం లేదు అని ఎన్నోసార్లు స్పష్టంగా చెప్పినటువంటి, అమరావతి నాకు ఇష్టం లేదు అని ఎన్నోసార్లు చెప్పినటువంటి వ్యక్తి చంద్ర jaganmohanreddy గారు. సో ఆయన కట్టలేదు అనే ప్రశ్న మీరు ఎన్నోసార్లు చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆయనకు అమరావతి ఇష్టం లేదు. కానీ ఐదేళ్లు తన ప్రభుత్వ అన్ని కరస్పాండెన్స్లోనూ అమరావతి క్యాపిటల్ అని మెన్షన్ చేయడం జరిగింది. మీరు మళ్ళీ ఒకసారి చూసుకోవచ్చు.